శ్రీరామ రామ రఘునందన రామ రామ. శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ. శ్రీరామ రామ రణకర్కశ రామ రామ. శ్రీరామ రామ శరణం భవ రామ రామ. భావం: ఓ రఘునందన శ్రీరామ, భరతాగ్రజ భగవంతుడవైన ఓ రామ, ఓ రణకర్కశ ప్రభువైన రామ, నీవు రక్షకుడవుగాక. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి. శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి. శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి. శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. భావం: శ్రీరామచంద్రుని చరణాలను నేను మనసా స్మరిస్తున్నాను. శ్రీరామచంద్రుని చరణాలను వాక్కు ద్వారా నేను శ్లాఘిస్తున్నాను. శ్రీరామచంద్రుని చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. శ్రీరామచంద్రుని చరణాలను నేను శరణు వేడుచున్నాను. మాతా రామో మత్పితా రామచంద్రః. స్వామీ రామో మత్సఖా రామచంద్రః. సర్వస్వం మే రామచంద్రో దయాళుః. నాన్యం జానే నైవ జానే న జానే. భావం: రాముడు నా తల్లి, రామచంద్రుడు నా తండ్రి. రాముడు నా ప్రభువు, రామచంద్రుడే నా సఖుడు. దయామయుడైన రామచంద్రుడే నా సర్వస్వం. ఆయనను తప్ప నేను మరెవరినీ ఎంత మాత్రమూ ఎరుగను.